హలో అండి, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టిస్తున్నాను మా అత్తయ్యతో. అందుకని ఒక 20 కాయలు అయితే తీసుకున్నాను. మా ఎదురుగా వాళ్ళకైతే తోట ఉంది, పుల్లటి మామిడికాయలు ఇవన్నీ కూడా ఒక 20 తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా బకెట్లో నానబెట్టాక అంతా కూడా ఈ విధంగా గట్టిగా రుద్ది కడుక్కోవాలి. పైన ఉన్న సోనా జిడ్డు ఏది ఉండదన్నమాట ఇలా కడుక్కోవడం వల్ల. మొత్తం ఇలా కడుక్కున్నాక ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఇలా కాటన్ క్లాత్తో పొడి క్లాత్తో ఇలా మొత్తం గట్టిగా తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి పైన ఉంటుంది కదా తొడిమ, అది కూడా లేకుండా ఎలా అంటే మనం చాక్తో కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇలా ఉంది కదా, ఇదంతా కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. నేనేమో ఫస్ట్ మామూలుగా గిల్లాను, కానీ అలా గిల్లడం కాదు, ఇలా చాక్తో కట్ చేసుకోవాలని చెప్పారనమాట. సరే అనేసి అలాగే కట్ చేయించాను. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్యాన్ కిందనైతే మళ్ళీ ఒక పావు గంట సేపు అయితే అన్నీ కూడా ఆరబెట్టాను. ఇవన్నీ వేయించుకునేసరికి అవి ఆరుతాయి అనేసి. ఆ తర్వాత పచ్చడి కోసం ఇలా ఆవాలు మెంతులు దూరగా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఆవాలు వేయించాను, చిటపటం అనే దాకా వేయించుకొని ఆపేసేయాలి. ఆ తర్వాత మెంతులు కూడా దూరగా వేయించాను. నెక్స్ట్ అయితే జీలకర్ర పోసాను. జీలకర్ర కూడా బాగా వేగాలన్నమాట, దూరగా ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ ఏంటంటే మెజర్మెంట్ ప్రకారం అయితే ఏముండదు, అందాజ కూడా పోసుకోవచ్చు. ఇలా జీలకర్ర మెంతులు ఆవాలు అని. జీలకర్ర అయితే టేస్ట్ కోసమే, జీలకర్ర ఎక్కువ ఉన్నా పర్లేదు. నేనైతే ఒక 100 గ్రాముల ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట. అందులో తాలింపు కొంచెం ఉంచి మిగిలింది పోసాను. ఆ తర్వాత ఆవాలు మెంతులు జీలకర్ర అన్నీ కూడా ఇలా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా, చాలా మెత్తగా ఉండాలి. ఒకవేళ మిక్సీ ఏదైనా ప్రాబ్లం ఉండి బరుసుగా వచ్చిందనుకోండి, దీని అంతా కూడా మనం జల్లించాలట. కానీ నాకైతే చాలా మెత్తగానే వచ్చింది, కానీ నేను ఏం జల్లించలేదు. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాక వెల్లుల్లి కూడా ఇలా పొట్టు తీసి మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. వెల్లుల్లి అయితే ఒక పావు కిలో తీసుకున్నాను ఒక 20 కాయలకి. ఆ తర్వాత నూనె వేడయ్యాక అందులో జీలకర్ర ఎండుమిర్చి ఇలా వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎలా అంటే ఒక 50 గ్రాముల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను నేను. మిగిలినవన్నీ ఇందాక వేయించాను కదా, కొన్ని మళ్ళీ తాలింపులో కలిపాను. ఇందులోనే మళ్ళీ జీలకర్ర, మన వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా పొట్టు తీసినవి, అవి కొన్ని ఇందులో వేసుకోవాలి తాలింపులోనే. ఎలా అంటే గ్యాస్ పైనే ఉంటే అవన్నీ మాడిపోతాయి కాబట్టి నూనె బాగా వేడెక్కింది కాబట్టి నేనైతే గ్యాస్ నుంచి పక్కకు పెట్టాను అనమాట, ఆఫ్ చేసుకొని. ఆ వేడికే ఈ వెల్లుల్లి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి అందులోనే. తర్వాత అందులోనే జీలకర్ర వేసాను లాస్ట్కి. ఫస్ట్ జీలకర్ర వేస్తే ఏంటంటే నూనె బాగా కాగింది కాబట్టి మాడిపోతాయి అన్నమాట, అందుకని లాస్ట్లో వేసాము జీలకర్ర. అలా తాలింపు అయితే వేసుకున్నాము. ఆ తాలింపు అంతా చల్లారేలోపు మనం ఈ కాయలన్నీ కూడా ముక్కల్ని కొట్టించుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా జీడి తీసి పైన ఉన్న పల్చటి పొర కూడా తీసి నీట్గా తుడుచుకోవాలి ఇలా అన్నమాట. ఇలా ముక్కలైతే అందరికి కట్ చేయరాదు, మాకైతే కట్ చేయరాదు. అందుకనైతే వేరే అతన్ని తీసుకొచ్చి ఇలా ముక్కలైతే కట్ చేయించాము. వాళ్ళు మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసి ఇస్తారు. నేనైతే ఫస్ట్ వాళ్ళు చాలా పెద్దగా కట్ చేశారనమాట. కానీ పిల్లలు వదిలిపెడతారు, తినరు, వేస్ట్ అవుతాయి, చిన్న చిన్నగానే పీసులు కట్ చేయండి అని చెప్పి మళ్ళీ చిన్న చిన్నగా కట్ చేయించాను. ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించాను. ఇలా వాళ్ళు కట్ చేస్తుంటే మనం పక్కనే కూర్చొని ఇలా కాటన్ క్లాత్ తోటి జీడి తీసేసి పల్చటి పొర తీసేసి ఇలా గట్టిగా తుడుచుకోవాలి. ఒకవైపు నేను, ఒకవైపు మా ఆయన, మా అత్తయ్య అందరం కూర్చొని అయితే ఇలా తుడుస్తున్నాము. ఇంకా తాలింపు ఆల్రెడీ వేసాం కాబట్టి తాలింపు చల్లారేలోపు మనం ఈ ముక్కలు ఇవన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా తాలింపు అంతా చల్లారాక ఇలా ఉప్పు అయితే కొలుసుకోవాలన్నమాట. ఉప్పు అయితే ఒక హాఫ్ కిలో పడుతుంది. ఇలా హాఫ్ కేజీ ఉప్పు ఈ ముక్కలకు సరిపోతుందన్నమాట. హాఫ్ కేజీ ఉప్పులో ఇలా ముక్కలు వేసుకొని ఈ బేషన్లోనే మళ్ళీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి ఉంది కదా, అది కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కూడా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కూడా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులో ఇలా కొన్ని కొన్నిగా ముక్కలు వేసుకుంటూ ఆ మొత్తం కూడా పట్టాలన్నమాట. ముక్కలకి మనం వేసిన పౌడర్ అంతా కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ అంతా పూర్తిగా చల్లారాక ఇలా ఒక చెంబులోనైతే మేము తీసుకున్నాం అనమాట కారం. ఇది మొత్తం హాఫ్ కేజీ ప్యాకెట్ తెప్పించాను. 3 మ్యాంగోస్ మిర్చి పౌడర్. ఇది పచ్చడి కారం అనమాట, చాలా బాగుంటుంది, ఉప్పు కలపకుండా ఉంటుంది ఈ కారం. ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ తెప్పించి అంతా కూడా కలిపామన్నమాట. ఆయిల్ కూడా హాఫ్ కేజీ ఉంటుంది. తక్కువ పడితే ఏంటంటే మనం మళ్ళీ పచ్చి నూనె కూడా పోసుకోవచ్చు. మేమైతే ఫస్ట్ ఒక హాఫ్ కేజీ వరకు అయితే నూనె పోసాము కళాయిలో తాలింపుకి. ఆ కళాయిలో కారం కలుపుకున్నాం కదా, తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఉప్పు, మసాలా, వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ఈ ముక్కలకు పట్టించాం కదా వేరే మనం బేషన్లో. తర్వాత ఆ ముక్కలన్నీ కూడా తీసి ఈ కారంలో వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా అయితే ఏంటంటే ఆ మసాలాలు అవన్నీ కూడా ముక్కకు బాగా పడతాయి. అందుకని ఎప్పుడైనా మా అత్తయ్య అయితే ఇలా పెడుతుందన్నమాట. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. మాకు ఇప్పుడు పచ్చడి పెట్టామంటే మళ్ళీ 1 ఇయర్ వరకు కూడా అస్సలు ఖరాబ్ కాదు. ఇప్పుడు పెట్టినప్పుడు ఎలా ఉంటుందో మనకి జాడీలో అదే కలర్లో ఉంటుంది, అస్సలు మారకుండా. మా గల్లీలో చాలామంది మా అత్తయ్యతోటే పెట్టిస్తారు పచ్చడి. మామిడికాయ పచ్చడి మాత్రం తను చాలా బాగా పెడుతుంది. ఇప్పుడు కొంచెం తనకి హెల్త్ బాగాలేక ఎవరు పిలిచినా వెళ్ళట్లేదు అనమాట పెట్టడానికి. ఎందుకంటే మన ఇంట్లో అయితే కొంచెం అటు ఇటు అయినా మనం అడ్జస్ట్ అవుతాం, కానీ వాళ్ళు కొంచెం అటు ఇటు అయ్యి మళ్ళీ పచ్చడి ఏదైనా ఖరాబ్ అయితే బాగోదు కదా అనేసి అత్తయ్య ఇప్పుడు హెల్త్ బాగాలేక ఎవరింటికి వెళ్ళి పెట్టట్లేదు. ఇంతకుముందు అయితే అందరు కూడా అత్తయ్యని తీసుకొని వెళ్ళి పచ్చడి కలిపించేవాళ్ళు అనమాట అత్తయ్యతోటే. పచ్చడి అయితే చాలా బాగా కుదురుతుంది ఎప్పుడైనా సరే. ఇంకా ఇలా అన్ని ముక్కలు కూడా కారంలో వేసుకొని ఇలా అన్నీ కలుపుకోవాలి. మాకైతే మేము పోసిన ఆయిల్కి కారంకి ఈ ముక్కలకి కరెక్ట్ సరిపోయింది. ఇవన్నీ కూడా ఇలా బాగా ఒకసారి మొత్తం కలుపుకొని ఇలా జాడీలోకి ఎత్తుకోవాలి.
ఇప్పుడైతే ఆయిల్ అయితే ఆడికాడి కరెక్ట్ సరిపోయింది. ఇంకా మా అత్త ఏమంటుందంటే మనం మూడో రోజు కావాలంటే కొంచెం పచ్చి నూనె పోసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఉంచినా ఏం కాదు, ఎందుకంటే ఇప్పుడు మనకి నూనె కనిపించట్లేదు కానీ మూడో రోజు చూస్తే మనకి ఆయిల్ అంతా పైకి తేలుతుంది అని చెప్పిందనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే నూనె ఏం పోయట్లేదు, మాకు ఆ తాలింపులో ఉన్న నూనె ఆ ముక్కలకి కారానికి సరిపోయింది. ఇలా మొత్తం కూడా జాడీకి ఎత్తినాక జాడీ అయితే నిండింది మాకు. ఈ పచ్చడి అంతా కూడా ఊరాక మనకైతే సగానికి అవుతుందంట పచ్చడ. చూడాలి మరి మూడో రోజు ఎలా ఉంటుందనేది. ఇలా పచ్చడి అంతా కూడా జాడీలో వేసుకొని మేము ఎప్పుడైనా ఇలా కాటన్ క్లాత్ కడతాము దానికి జాడీకి. ఇంకా లాస్ట్లో అయితే ఏంటంటే మనం ఈ కళాయిలో అన్నం కలుపుకొని తింటే ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే మళ్ళీ మనం మామిడికాయ పచ్చడి అన్నంలో వేసుకొని తిన్నప్పుడు రాదు, అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది. చిన్నప్పుడైతే మా అమ్మ, మా పెద్దమ్మ వీళ్ళందరూ కూడా మామిడికాయ పచ్చడి పెడితే ఎలా అంటే కళాయిలో కలిపి ఒక్కొక్క ముద్ద చేతికి పెడుతుంటే అయితే మేమైతే మాకు పెట్టు మాకు పెట్టని అడిగి అడిగి ఇంకెక్కువ తినేదనమాట. అసలు ఆ టేస్ట్ భలే ఉంటుంది. మా పాప కడుపులో ఉన్నప్పుడు కూడా మా పెద్దమ్మ పచ్చడి పెట్టినప్పుడు ఆ రోజు టేస్ట్ అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. అసలు కళాయిలో కలిపి పెడితే మీరు నమ్ముతారో లేదో, నేనైతే చాలా అన్నం తిన్నాను. నేను ప్రెగ్నెన్సీ కదా వేడి కదా అని వాళ్ళు భయపడ్డారులే, కానీ నేనైతే ఆ టేస్ట్ నచ్చి అస్సలు వదలకుండా తిన్నాను అనమాట. ఇంకా ఫైనల్గానైతే మా అత్తయ్య టేస్ట్ చూసింది, ఇక నాకు కూడా ప్లేట్లో పెట్టించింది అనమాట. తిన్నాను, సూపర్గా ఉందండి. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.